హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. పెళ్ళైన తర్వాత పెళ్లి దగ్గర నుంచి దంపతులు ఇద్దరు కూడా అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, మళ్ళీ మూడో రోజు పుట్టింటికి వస్తారు ఇద్దరు. ఆ మూడో రోజు మార్నింగ్ అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళకి యానాలు పంపిస్తారు. అది నేను లాస్ట్ వీడియోలో చూపించాను ఎలా పంపిస్తారు ఏంటనేది. దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. మళ్ళీ అదే రోజు సాయంత్రం దంపతులు ఇద్దరు కూడా పుట్టింటికి వస్తారు అని చెప్పాను కదా. సో వాళ్ళు వచ్చినప్పుడు ఏమేమి తీసుకొస్తారు, ఎలా జరుగుతుంది అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం.
మన ఇద్దరం నా డార్లింగ్, నా డార్లింగ్, మా ఇంకో డార్లింగ్. బాగున్నా బాగున్నా, నాకు కూడా పెట్టు. నా డార్లింగ్, నా డార్లింగ్స్, నా డార్లింగ్స్.
లాస్ట్ వీడియోలో చూసారు కదా, యానాళ్ళు అవి పంపించేసిన తర్వాత అందరం కాసేపు అలా కూర్చుని రిలాక్స్ అయ్యామని చెప్పాను కదా. కాసేపు అయ్యేసరికి లంచ్ టైం కూడా అయిపోయింది. అందరం లంచ్ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వచ్చే టైంకి వాళ్ళకి welcome చెప్పడానికి ఇలా ఫ్లవర్స్తో డెకరేషన్ స్టార్ట్ చేసేసి వాళ్ళు వచ్చే టైంకి కంప్లీట్ చేసేసారు. ఇంకా ఏవో ఫార్మాలిటీస్ అవి ఇవి ఉంటాయి కదా, వాళ్ళు వచ్చేలోపు అవన్నీ చూసుకున్నారు. ఇక్కడ చూడండి, ఇది దంపతులకి దిష్టి తీయడానికి పసుపు ముద్ద, ఎర్ర ముద్ద, తెల్ల ముద్ద, అన్నం ముద్దల్లో అలా పసుపు కుంకుమ కలిపి చేస్తారు. పెళ్లి దగ్గర నుంచి అమ్మాయికి తోడుగా ఎవరో ఒకరిని పంపిస్తారు కదా, అలాగే వాళ్ళు కూడా అబ్బాయిని పంపించేటప్పుడు తోడుగా ఎవరో ఒకరిని పంపిస్తారనమాట. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత రాగానే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికి కూడా ఆ అన్నం ముద్దలతో దిష్టి తీసేశారు.
వచ్చేయండి మీరు, లోపలికి వచ్చేయండి మీరు.
దిష్టి తీయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దంపతులు ఇద్దరిని గుమ్మం దగ్గర హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళడానికి ముందే ఒకరి పేరు ఒకరితో చెప్పిస్తారు మరదళ్ళు బావని ఆట పట్టిస్తూ. అలా ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకున్న తర్వాత ఆట పట్టిస్తూ హారతి పట్టిన మరదళ్ళకి హారతి పళ్ళెంలో పెళ్లికొడుకు డబ్బులు వేయాలి.
మీ అన్నయ్య చెప్పాలి, మీ అన్నయ్య చెప్పాలి.
మేము ముందు చెప్పే మాట్లాడి.
వాళ్ళు లోపలికి రారు.
లోపలికి
పట్టుకోవే, పట్టుకో.
ఏంటే డిమాండ్ చేస్తా?
ఆగు.
ఏంటంటున్నారా? చాలే, బోల్ 5 స్టార్లు వస్తాయి.
బాగానే వేసారు. ఇంకేంటి?
ఇంకేంటి?
రానివ్వండి అమ్మా లోపలికి.
గుమ్మం దగ్గర హారతి కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత కుడికాలు పెట్టి వాళ్ళని లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఫ్లవర్ పెటల్స్తో వాళ్ళకి ఇలా welcome చెప్పారు.
నిలువుగానే కవర్ చేయండి.
ఇంట్లోకి రాగానే ముందు దేవుడి దగ్గర దండం పెట్టించి లోపలికి తీసుకెళ్తారు. సాయంత్రం జరిగే కార్యక్రమానికి కావాల్సిన స్వీట్స్, పళ్ళు, పూలు అన్నీ కూడా అబ్బాయి వాళ్ళే తీసుకొస్తారు. ఇవే అన్నమాట అవన్నీ. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ప్రధానం బుట్ట కూడా తిరిగి సాయంత్రం వీళ్ళతోటే పంపిస్తారు అని చెప్పి అది కూడా పంపించారు. సాయంత్రం పూజ ఉంటది, పంతులు గారు వచ్చి పూజ చేయిస్తారు. ఇంకా వాళ్ళు గబగబా ఫ్రెష్ అయ్యి పూజకి రెడీ అవుతారు. ఆ పూజలో కూడా 5 కానీ 9 కానీ 11 మందికి కానీ దంపతులకి దంపతి తాంబూలాలు ఇప్పిస్తారు ఆ కొత్త దంపతులతో. దాని తర్వాత పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరికి కలిపి పాన్పు వేస్తారు. పాన్పు అంటే వాళ్ళిద్దరి చేత గేమ్స్ ఆడిస్తారనమాట. నేను అది వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు అలాంటివి పెట్టడం ఇష్టం లేదు, అందుకనే నేను అది పెట్టలేదు. అది అక్కడ అయిపోయిన తర్వాత భోజనాలు. ఇక్కడ అమ్మాయి తరపు వాళ్ళందరికీ సాయంత్రం నాన్ వెజ్ తో భోజనాలు పెడతారు. యానాల భోజనాలు అంటారు వాటిని. కంపల్సరీ నాన్ వెజ్ తోనే పెడతారు, నాన్ వెజ్ లేకుండా ఉండదు. అసలు యానాల భోజనాలు అంటేనే నాన్ వెజ్. వారాలు అయ్యుండి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి టిఫిన్ సెక్షన్ వేరే పెడతారు. అబ్బాయి తరపు కూడా వాళ్ళకి దగ్గర వాళ్ళని, ముఖ్యమైన వాళ్ళని కొంతమందిని పిలుచుకుంటారు. ఇక్కడ భోజనాలు అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అబ్బాయి తరపు నుంచి వచ్చిన బంధువులందరూ కూడా వెళ్ళిపోయేటప్పుడు పెళ్లి కొడుక్కి తోడుగా వచ్చిన దంపతులు ఉంటారు కదా, వాళ్ళిద్దరికీ కూడా బట్టలు పెడతారు. అలాగే మిగిలిన ఆడవాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి పంపిస్తారు. ఇటు ఆడపిల్ల తరపు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళకి జాకెట్ ముక్క పెట్టారు. వాళ్ళందరికీ బట్టలు అవన్నీ పెట్టేసిన తర్వాత వాళ్ళని దగ్గరుండి మరీ సాగనంపారు. మా చిన్నాంటి చూడండి, భోజనాల తర్వాత ఇచ్చిన కిల్లిని కూడా కిల్లి ఇచ్చారని చూపిస్తుంది.
వెళ్ళిపోయింది నోట్లోకి. నాదా?
ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుందండి మా గోదావరిలో మర్యాదలు మామూలుగా ఉండవనే పేరు ఊరికే రాలేదని. పెళ్లి కొడుకుతో తోడొచ్చిన వాళ్ళకి స్వీట్ కూడా పెడతారంట. అందుకే ఆ ఇత్తడి బిందెతో స్వీట్ని వాళ్ళకి పంపించడానికి కారులో పెట్టేశాడు శివ.
మా శివ ఓవర్ యాక్టింగ్ చూడండి, ఏదో అలసిపోయినట్టు వాడికి మొత్తం చెమటలు. ఏ ఛీ!
వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము అందరం రిలాక్స్డ్గా కూర్చుని saradagakasepu మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక అందరం కలిసి అలా ఒకే చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే టైం కూడా తెలీదు, ఏవేవో మాట్లాడేసుకుంటాం. ఆ రోజు అయితే 12 అయిపోయింది పడుకునేసరికి. మీకు ఆ పాప గుర్తుందా, రహిత? తను చంటి బిడ్డతో సారి తీసుకొచ్చినప్పుడు నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. మంచి వ్యూస్ వచ్చాయి ఆ వీడియోకి. చూడని వాళ్ళు ఉంటే ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చూసేయండి.
రద్దు జడుచుకుంటుందిరా, ఇచ్చే.
ఒకసారి ఒకసారి.
అదా ఇదా ఇలా చూపించు.
అది చూడు అటు వెళ్ళిపోతుంది.
మా అమ్మాయి అంటే
కొలిసెట్టోళ్ళ ఆడపడుచుల్లో ఫోర్త్ జనరేషన్.
ఏంటది?
కొలిసెట్టోళ్ళ ఆడపడుచుల్లో ఫోర్త్ జనరేషన్.
అమ్మమ్మ
ఫోర్త్ జనరేషనా?
నేను సెకండ్ జనరేషన్, ఇది ఫోర్త్ జనరేషన్.
ఆహా, తీస్తాం తీస్తాం.
ఎంత కష్టపడి డ్రెస్ చమటలుగా కారిపోతున్నాయి, చెమటలు కారిపోతున్నాయి.
ఇదిగోండి కొలిశెట్టి వాళ్ళ సెకండ్ థర్డ్ ఎవరు, థర్డ్ జనరేషన్ ఎవరు ఉన్నారు? ఆహా, ఓకే.
సాయి వెలిగేసుకుని అదే కదా అన్నది బాబు
థర్డ్ జనరేషన్ వాళ్ళ ఆయన.
ఆహా,
ఇదే కోటు.
నిన్ను ఎంతమంది చూసారో తెలుసా? తెలుసా నీకు? నిన్ను ఎంతమంది తీసారో తెలుసా? హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
లంక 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 ఏంట లంక.
పీకే రహితాలు గుర్తుపట్టారా? రహిత ఇది. అయ్యా బాయ్ బాయ్ రహిత. కెమెరా చూడగానే నీకు ఆనందం వచ్చేస్తుంది. అయ్యా అయ్యా అయ్యా.
అమ్మ ఏం చేసేది కాదు, వీడిని ఎత్తుకుని మర్చిపోయాడు నన్ను. వీడిని ఎత్తుకుని బెడ్ని ఎత్తుకుని వీడిని అన్ని హాస్పిటల్ అన్ని తీసుకెళ్తాండి. అదేమో తల అది స్నానం అండి. నేనేమో వీళ్ళని రెడీ చేయడం నాది.
ఇదండి యాళ్లవారింట యానాళ్ళ సందడి సరదాగా ముగిసింది. మా సైడ్ యానాళ్ళు ఎలా చేస్తారనేది పార్ట్ 1 పార్ట్ 2లో మీకు చూపించాను. మీకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.